జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ రాంబాబు అన్నారు. జగిత్యాల పట్టణంలోని వివేకానంద స్టేడియంలో జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి యువజన ఉత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ రాంబాబు తదితరులు మాట్లాడుతూ యువత తమలో దాగి ఉన్న కళలను వ్యక్తపరచడానికి వేదిక దొరకక ఇబ్బంది పడుతున్న వారు ఈ యువజన ఉత్సవాలు వేదికగా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. గెలుపోటములు సహజమని, ఓడిన వారు కృంగిపోకుండా గెలుపు కోసం ప్రయత్నం చేయాలని కోరారు.
గెలుపు ఓటములు అనేటి సహజం. వివేకానందుడు ఏం చెప్తారు? ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్ళనే విజయం వరిస్తారు. ఒక్కసారి అధైర్యపడ్డారంటే వాళ్ళు ఏ పనిలో కూడా ముందటికి పోలేదని చెప్పి వారి సూక్తులలో ఒక సూక్తి. మనకు అబ్దుల్ కలాం గారు చెప్పేవారు, "Arise, awake and stop not till you reach the goal" అని చెప్పి. మీరు కూడా పిల్లలు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందరికెళ్ళాలి. ఎవరమైనా కానీ ఒక లక్ష్యం లేకుండా ముందరికి వెళ్తే గ్యారంటీగా మనం ఫెయిల్ అవుతాం. ఏది చేసినా మనం సాధించవచ్చు, సాధించకపోవచ్చు, కానీ లక్ష్యం అనేది ముందర పెట్టుకోవాలి. చదువుకుంటున్నప్పుడు మంచి మార్కులతో పాస్ కావాలని చెప్పి పెట్టుకోవాలి. ఓకే, ఓ మార్క్ తక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది, ఓసారి ఫెయిల్ అవుతాం, అదే పడద్దు.
తమ యొక్క ప్రదర్శన ఇవ్వవలసిందిగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
డాక్టర్ రవికుమార్, డివైఎస్ఓ, జగిత్యాల డిస్టిక్. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జగిత్యాల పట్టణంలో ఆ, జిల్లా స్థాయి యువజనోత్సవాల పోటీలు జరుపుకుంటున్నాము. ఇ- ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళను రాష్ట్ర స్థాయికి హైదరాబాద్కి తీసుకోవడం జరుగుతుంది.
టిఎస్డబ్ల్యూఆర్ఎస్ జూనియర్ కాలేజ్.
పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఆ, వాళ్ళ యువతి యువకులు పాల్గొనవచ్చు. ఇది లైవ్ ప్రోగ్రామ్ మాత్రం ఉంటుంది. అంటే ఎలాంటి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ కానీ, ఏది పెన్ డ్రైవ్ కానీ, లేకపోతే క్యాసెట్ కానీ ఉపయోగించకుండా లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. జానపద గేయాలు, జానపద నృత్యాలు, తర్వాత ఈ డప్పులు కానీ ఈ.